వెంటనే దాన్ని పరిష్కరిస్తూ ఉండాలి. అలా వారు క్రైస్తవుల లేక సంఘాల మంచిని కోరుతూ పనిచేస్తున్న మంచి నాయకులు. వారికి క్రైస్తవ సమాజం పట్ల దేవుడు ఒక మంచి ప్రేమను వారి గుండెల్లో పెట్టారు. ముఖ్యంగా ఈరోజు మన సోదరులు దొరబాబు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. వారు రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉంటున్నారు. వారు మనతో ఉండటం మనకు ఆనందం. ఈరోజు ఇక్కడ చూస్తున్న ఈ ఫంక్షన్ హాల్, మనమైతే ఫంక్షన్ హాల్ కావాలని కోరుకున్నాం, కానీ ఎమ్మెల్యే గారు దీన్ని కలగన్నారు. మనం ఎక్కడో ఏదో ఒక మూల ఎక్కడా లేని విధంగా సువిశాలమైన ప్రాంగణంలో ఉన్నతమైన విలువలతో కట్టబడిన ఈ మంచి ఫంక్షన్ హాల్ వారు మనకు బహుమానంగా ఇచ్చారు. చాలా చిన్నగా ఈ ఫంక్షన్ హాల్లో ఎక్కడే ఉండాలి, ఇది ఎంత చక్కగా కట్టబడాలి, ఏ లోపం లేకుండా ఎలా ఉండాలి అని ప్రతి విషయంలో సున్నితంగా పరిశీలించి ఎక్కడ వంటగది ఉండాలి, ఎక్కడ స్టోర్ రూమ్ ఉండాలి, ఇది అనువుగా ఎలా ఉండాలి, దీనికి ఇంకా ఏమేం కావాలి అని పూర్తిగా ఆలోచించి వారే ఇంత అందంగా దీన్ని మలచారు. దేవుడు వారికి ఇచ్చిన ఈ మంచి మనసును బట్టి నేను ఎప్పుడూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాను. మనకే కాదు, కపిలేశ్వరం మండలానికి, రాయవరం మండలానికి వారు చక్కగా దేశంలో రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఇలా జరగలేదు, కేవలం మన నియోజకవర్గంలోనే, అది కూడా గౌరవనీయులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి ద్వారానే ఇది మనం సంపాదించుకోగలిగాం. అంతేకాకుండా దైవజనులు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అని వారు కోరుకుని పోయిన టర్మ్లో ప్రతి దైవ ప్రతి మండలంలో దైవజనులను కోఆప్షన్ మెంబర్స్గా ఎన్నిక చేసి ఆ మండల పరిషత్తులో దైవ సేవకులే ఉండి మీ సమస్యలు ఏమున్నాయో, మీ అవసరతలు ఏమున్నాయో మీరే కౌన్సిల్లో మాట్లాడుకోండి, పరిష్కరించుకోండి, మీరు అక్కడ ఉండండి అని చెప్పి క్రైస్తవుల ప్రతినిధులను ఆ మండల కమిటీలోనికి పంపిన వారు మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ఆకాశము భూమి సముద్రము దాని అందలి సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త, భూమి మీద గొప్ప కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నాయకులు బిషప్ డాక్టర్ డానియల్ పాలయ్య గారిని బట్టి హృదయపూర్వకంగా నీవు మాకు అనుగ్రహించినందులకై మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఈరోజు మా మండపేట శాసనసభ్యులుగా నాయన తండ్రి మా కొరకై మీరు ఏర్పాటు చేసిన శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మేమందరము కలిసి ప్రభా ఆయన ఈరోజు మా పట్టణంలో ప్రభా తండ్రి వారు శాసనసభ్యులుగా ఉండటం కొరకు నువ్వు నిర్ణయించిన నీ కాలమును బట్టి నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ విషయంలో ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసిన కార్యము, ఆయన తలపెట్టినటువంటి విజయాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాను ప్రభువా. ఎంత గొప్ప దేవుడవు, అధికారులను నిల్- నిలవబెట్టి గొప్ప శక్తిగల కార్యాలు చేయి తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మరి గౌరవనీయులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని మీరు దీవించండి. వారి పరిపాలనలో ఈ యొక్క పట్టణము, ఈ మండలము సుభిక్షంగా ఆశీర్వాదకరంగా మీరు ఉంచండి తండ్రి. ఆయన చెయ్యి ప్రతి తలపెట్టే ప్రతి పనిలో కూడా వారి వెనకాల క్రైస్తవ సేవకుల యొక్క ప్రార్థనలు మా అయ్యగారు ఉండి ప్రభా అనేక గొప్ప కార్యాలు చేయుటకు ఆయన నిలబెట్టుకోమని కోరుకుంటూ ప్రభా వారిని దీవించమని, రాబోయే తరాలకు వారు తరతరాలకు ఇది మేము చెప్పుకునే మరి ఒక మంచి గొప్ప కార్యమని మిమ్మల్ని స్తుతిస్తూ నేను ముందున్న దినాల్లో ఈ దాసుని మిక్కిలిగా వాడుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ క్రిస్మస్ కేక్ను కట్ చేస్తున్నాం.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం.